ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. కార్తీక మాసంలో త్రిమూర్తులను పూజించడం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చు. ఈ వ్రత కథను వింటే ధనవంతులు అవుతారు, మోక్షం ప్రాప్తి కూడా కలుగుతుంది. త్రినాథ వ్రత కథను మనస్సును నిర్మలంగా ఉంచుకొని ఈ కథను వినాలి. ఈ త్రినాథ చరిత్రను మాటి మాటికి వినడానికి అమృతం వలె ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం శ్రీపురం అనే గ్రామంలో మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడిచే భిక్షమెత్తుకుంటూ జీవించేవాడు. ఆ బ్రాహ్మణుడుకు ఒక కుమారుడు జన్మించను. తల్లిపాలు చాలనందువలన ఆ బాలుడి శరీరం రోజు రోజుకి కృషిస్తూ ఉంటుంది. ఆ బాలుడు సిక్కుదించిపోతాడు. ఆ బ్రాహ్మణుడు భార్య చూసి పెనిమిటితో ఇలా పలికెను, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం పాలు ఇచ్చి ఒక ఆవును తీసుకురండి అని చెప్పగా ఆ మాట విన్న భర్త, ఏం చెప్తున్నావు ఓసి, నీకు ఏమన్నా వెర్రి పట్టిందా? మనము చూడడానికి కడు పేదవారం కదా, పాలిచ్చి ఆవు మనకి ఎలా దొరుకుతుంది? ధనధాన్యాలు మన వద్ద లేవు కదా. నేను ఈ లోకములో ఏ విధంగా గణ్యతలను పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే లోకమంతా మర్యాదలు చేస్తారు. అలాంటి వారికే లోకమంతా భయపడతారు కూడా. మనలాంటి పేదవారిని ఎవరు అడుగుతారు చెప్పు అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. ఆ భార్య ఆ మాటలు విని ఎంతో దుఃఖిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, నీ వంటి మా వంటి పేదవారి ఇంట్లో నీ ఈ బిడ్డను ఎందుకు పుట్టించావయ్యా? ఏమి తిని ఈ బిడ్డను బ్రతికించాలి? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉంటుంది. ఆ పిల్లవాడి ఘోష చూసి ఏమి చేయాలో తోచక ఆ బ్రాహ్మణుడు తన ఇంట్లో ఉన్న కమండలాలు వగేరా చిల్లర సామాన్లను సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము 5 రూపాయలను జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి తన భార్య చేతిలో ఇవ్వగా ఆమె ఆ సొమ్మును చూసి ఎంతో సంతోషించి పెనిమిటితో ఇలా అంటుంది, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలు ఇచ్చి ఆవును తీసుకురండి అని చెప్తుంది. ఆ భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామాలు గ్రామాలు తిరుగుతూ ఉంటాడు. ఇలా తిరుగుతూ ఉండగా పెద్ద భాగ్యవంతుడు అయిన షావుకారు ఉండే గ్రామానికి వెళ్తాడు. ధనధాన్యాలు పరిపూర్ణంగా కుబేరుడితో ఆ షావుకారు సరిసమానంగా ఉంటాడు. అతని ఆవులన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉంటుంది. ఎందుకంటే తన ఆవులల్లో బోధ అనే ఆవు ఉండేది. కానీ అది దుష్టిబుద్ధి గలది. మేత కోసం బయటికి వెళితే పరాయి వ్యవసాయంలో జ్వరపడి తినేస్తూ ఉండేది. ఒకరోజు షావుకారు చూస్తూ ఉండగానే పేదవాడి పొలంలో జ్వరబడి పండిన పట్టం తినేస్తూ కనిపించింది. అది చూసిన షావుకారు ఎంతోగా కోపంతో, అక్కడ దీని మొహం ఇంకా చూడకూడదు, ఇప్పుడే దీన్ని అమ్మివేస్తాను. దీని విలువ 50 రూపాయలు అయినప్పటికీ కూడా నాకు దీనివల్ల ఎలాంటి ప్రయోజనమే లేదు. ఇప్పుడే ఏదైనా బేరం వస్తే దీన్ని 5 రూపాయలకి అమ్మి వేస్తాను అని అంటూ ఉంటాడు.
అటు వెళ్తూ ఉన్న మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అంటున్నాడు. షావుకారు గారు, మీరు 50 రూపాయలు ఖరీదు గల ఆవును మీకు ఉపయోగపడడం లేదు అని 5 రూపాయలకే ఇస్తానని అన్నారు. అయితే ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను, మీ ఆవు దూడను ఆ 5 రూపాయలకు మాకు ఇప్పించండి అని అంటాడు. అప్పుడు ఆ షావుకారు ఇలా అంటున్నాడు, ఒరే వెర్రివాడా, నేను ఏదో మాట వరుసకి అంటే నువ్వు నిజంగానే అంటున్నావేంటి అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మీరు షావుకారు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అని అంటాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని మతిలో ఎంతోగా బాధపడి తెలియగా అనేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వచ్చి విన్నాడో, అతనికి ఈ ఆవును ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తిస్తుందేమో అని ఆ బ్రాహ్మణుడు చేతిలో ఆవును దూడని పెడతాడు. ఇక ఆ బ్రాహ్మణుడు ఆవును దూడను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు స్త్రీ చంద్రుడు చూసిన కలువ వలె ఎంతోగా సంతోషిస్తుంది. వెంటనే పాలు పితికి కుమారుడుకు తాపిచ్చి ఆనందించింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తర్వాత ఆ ఆవు ఎటో వెళ్ళిపోయింది, కనిపించలేదు. పొద్దుపోయే వేళ అయింది. ఆవు తిరిగి రాకపోవడం చూసి ఆ బ్రాహ్మణుడు ఆవు కోసం వెతుకుతూ ఉన్నాడు. వీధులలోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూములలోనూ ఎంత వెతికినా సరే ఆ ఆవు జాడ కనిపించలేదు. తెల్లవార తర్వాత నిద్ర మేలుకొని ఆవును వెతకడానికి బయలుదేరి కొంత దూరం నడిచి ఒక చోట వెళ్ళి ఒక పెద్ద చెట్టు కింద కూర్చొనుంటాడు. అది ఒక పెద్ద మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారే వరుసగా బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద ఆ బ్రాహ్మణుడు కూర్చుని ఆయాస తీర్చుకొని లేచిపోతూ ఉండగా త్రిమూర్తుల వారు బ్రాహ్మణుడితో ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ మనసుకు ఎంతో చేత దుఃఖము కలిగి ఉన్నది. అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో వివరించి చెప్పు అని అనగా ఆ బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు పేదవాడిని, భిక్షం వెతుక్కుని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉంది, అది ఇప్పుడు కనిపించడం లేదు. ఈరోజు శ్రీపురం సంత జరుగుతుంది కదా, నేను ఆ సంతకి వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా ఒకవేళ ఆ ఆవును దొంగిలిస్తే అక్కడికి తీసుకుని వచ్చి అమ్ముతారు కదా అని అంటారు. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని సంగతి అంతా కూడా వివరించి చెప్తాడు. ఆ మాటలు విన్న త్రిమూర్తుల వారు ఇలా చెప్తున్నారు, నువ్వు ఎలాగో సంతకి వెళ్తున్నావు కదా, కాబట్టి మాకు ఏవైనా కొన్ని దినుసులు తీసుకుని వస్తావా అంటారు త్రిమూర్తుల వారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మీకేం కావాలి అని అడుగగా త్రిమూర్తుల వారు ఇలా చెప్తున్నారు, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనెని మాత్రమే తీసుకురమ్మని చెప్తారు. అప్పుడు ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు ఏమంటున్నాడంటే, నాకు డబ్బు ఎక్కడి నుండి దొరుకుతాయి?
నేను పేదవాణ్ణి కదా, భిక్షం కొని జీవిస్తూ ఉండేవాణ్ణి అని అనగా త్రిమూర్తుల వారు ఇలా చెప్తున్నారు. ఓ బ్రాహ్మణుడా, అదిగో రెల్లి కనిపిస్తుంది కదా, దాని మొదట్లో 3 పైసలు ఉన్నాయి అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి చూస్తే 3 పైసలు దొరుకుతాయి. ఇంకా అక్కడ డబ్బులు దొరుకుతాయేమో అని ఆ చెట్టు దగ్గరే వెతుకుతాడు. అది చూసిన త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకేమైనా వెర్రి పట్టిందా? అక్కడ ఇంకా పైసలు లేవు, మేము ఎంత చెప్పామో అన్ని పైసలే అక్కడ ఉన్నావి అని అంటారు. ఆ బ్రాహ్మణుడు ఆ మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడి నుండి కొంత దూరం వెళ్ళి మళ్ళీ ఒక సందేహం వచ్చి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాడు. ఆ చెట్టు కింద నిలబడి వస్తూ ఉన్న బ్రాహ్మణుడు చూసి త్రినాథుల వారు ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణుడా, మళ్ళీ నువ్వు తిరిగి ఎందుకు వచ్చావు అని అనగా, మీరు చెప్పిన వస్తువులను నేను ఎలా తీసుకురావాలి అని ప్రశ్నించగా, నీ భుజంపై ఉన్న గావంచిలో పెట్టుకొని తీసుకురా అని త్రినాథుల వారు చెప్పారు. అందుకు ఆ బ్రాహ్మణుడు, గావంచిలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్తువారు, నాతో కపటంగా చెప్తున్నారు కదా అని అంటారు. ఓయి, నీతో కపటంగా మేమేమి చెప్పడం లేదు, మమ్మల్ని మా నామస్మరణ తలుచుకొని ఈ నూనెను ఈ గావంచిలో వేసుకొని తీసుకుని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలోకి ప్రవేశించి అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ ఆవు కనిపించలేదు. అయితే అక్కడ ఉన్న సంతలో ఆకులు ఒక్కలు తీసుకొని నూనె కోసం బజారుకి వెళ్ళి ఒక కొట్టులో ఒక పైసాకు నూనె గావంచిలో పోయమని అప్పుడు అడుగుతాడు. ఆ కొట్టివాడు ఆశ్చర్యపోతాడు. ఈ బ్రాహ్మణుడు పిచ్చివాళ్లాగా ఉన్నాడు, నూనెను గావంచిలో పోయమంటాడేంటి అనుకోని మా దగ్గర నూనెమి లేదు అని చెప్పగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు పక్కనే ఉన్న మరో కొట్టుకు వెళ్ళి ఒక పైసా నూనెను ఈ గావంచిలో పోయమని అడుగుతాడు. అప్పుడు ఆ కొట్టువాడు, ఇతను చూడడానికి అమాయకుల్లాగున్నాడే, గావంచిలో నూనె ఎలా పోయడం ఏంటి అని ఆలోచించుకొని ఇతనిని ఎలాగైనా సరే మోసం చేసి అతని దగ్గర ఉన్న పైసలను ఎలాగైనా తీసుకోవాలి అని ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనెను కొలత వేసి ఇవ్వగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు గోవంచెలో పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంతే, అతను వెళ్ళగానే ఆ కుండలో నూనె మొత్తం కూడా మాయమైపోతుంది. అది చూసిన ఆ కొట్టివాడు మూర్ఛించిపోతాడు. మిగిలిన కొట్టు వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముసలివాడి ముఖం పైన నీరు చల్లి సేద తెచ్చి కూర్చోబెడతారు. అప్పుడు ఏమంటున్నారంటే, ఏం చెప్తున్నారు అంటే, ఎక్కడి నుండో వచ్చి ఒక బ్రాహ్మణుడు ఒక పైసా నూనెను ఇవ్వమని అడిగాడు. అతనికి నేను ఆ నూనె ఇవ్వగా అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే కుండలోకి చూడగానే దానిలో నూనె లేదు అని చెప్తూ ఎంతోగా బాధపడ్డాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మా వద్దకు కూడా వచ్చి మమ్మల్ని కూడా నూనె అడిగారు. మేమందరం కూడా లేదు అని చెప్పగా అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు పరిగెత్తుకుంటూ ఆ బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణుడా, మీరు మా వద్ద నూనె కొన్నారు కదా, అది కొలత చాలా తక్కువగా ఉంది. మేము నీకు పూర్తిగా ఇస్తాము, పూర్తిగా తీసుకుని వెళ్ళండి అని అన్నారు. మళ్ళీ ఆ బ్రాహ్మణుడు ఆ సంతకి తిరిగి వెళ్తాడు. ఈసారి చమురు సరిగ్గా కొలత పోసి ఇవ్వగా ఎప్పటిలాగానే నూనె ఆ బొమ్మంలో ఉంటుంది. అది చూసి అక్కడ వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ గావంచాలో సమురుని ఉంచారు. వాటిని పట్టుకొని ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారు అడిగిన సామాన్లు మొత్తం కూడా తీసుకుని వచ్చి వారికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటున్నారు, పోయి నీ కష్టాలను చూసి మాకు దయ కలిగింది. మేము ఒక మాట చెప్తున్నాము వినుమా. నువ్వు త్రినాథుల వారి సేవ చేయడం వలన నీ దరిద్రం పటాపంచలు అయిపోతుంది, అధిక సంపదలు కలుగుతాయి అని త్రినాథుల వారు అనగా అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అంటున్నాడు, స్వామి, మిమ్మల్ని ఏ వస్తువులతో పూజించాలి అని చెప్పమని కోరుతాడు. ఓ బ్రాహ్మణుడా, శ్రద్ధగా విను. మా పూజకు నువ్వు ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టని అవసరమే లేదు. మేము కొద్దిపాటితోనే సంతృప్తి చెందుతాము అని అంటారు. ఇప్పుడు నువ్వు తీసుకుని వచ్చిన వస్తువులే చాలు, త్రిమూర్తుల పూజ ద్రవ్యాలు అంతే అని అంటారు. మాకు వీటితోనే మేళా చెయ్యి అని అంటారు. మేళా అంటే పూజ చెయ్యి అని అంటారు. 2 మట్టి ప్రతిమలు తీసుకుని అందులో ధూపం వేసి దీపం వెలిగించడానికి 3 ప్రతిమలు తీసుకొని అందులో కొద్దిగా నూనె పోసి ఒత్తులు వేసి ఆకు వక్కలు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఆ రోజు రాత్రి తెల్లవారుజామున మీ ఇంటికి దగ్గరలో ఉన్న స్నేహితులను పిలిచి పూజ ద్రవ్యాలను తెచ్చి అక్కడ ఉంచి సకల పదార్థాలను స్వామివారికి సమర్పించాలి. అలా చేస్తే కనుక సకల పాపాలు నివారించబడతాయి అని ఆ మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు పూజ చేయడానికి ఉపక్రమించాడు. చెట్టు మొదట్లోనే పూజ చేయాలి అని ప్రారంభించాడు. కానీ పూజ చేయడానికి అక్కడ ఒత్తు కనిపించలేదు. ఇప్పుడు త్రిమూర్తుల వారు నీ గోసంచిలోను చెంగును చించి ఒత్తులు చెయ్యి అని చెప్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తున్నాడు, నేను కటిక పేద బ్రాహ్మణ్ణి, భిక్షం వెతుక్కొని ప్రతి పూటను గడుపుకుని కుటుంబం పోషణ చేసుకుంటూ ఉండేవాడిని. అన్న వస్త్రాలకు వెతుక్కుంటూ కష్టపడుతూ ఉన్నాను. నా దీపాన్ని వెలిగించడానికి నా దగ్గర కనీసం అగ్గి కూడా లేదు. నా గావంచె ఒత్తుకు ప్రాప్తునైనాను. నా ఆవు దొంగల పాలు అయ్యింది. నా కుటుంబం ఉపవాసంతో నా కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ఏ బుద్ధితో నేను పూజ చేస్తాను అని బాధపడుతూ ఉంటాడు అక్కడే కూర్చొని. అది చూసిన త్రిమూర్తులు వారు ఇలా అంటున్నారు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు దిగులు చెందకు. నీ ఆవు దూడ రెండూ దొరుకుతాయి. నీ కుటుంబం సుఖ సంతోషాలతో జీవిస్తారు. వస్తువులు కూడా అన్నీ దొరుకుతాయి అని చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడే స్వామివారికి 5 మేళాలను అర్పిస్తాను, 5 వారాల పూజలు చేస్తాను అని ఈ మాట సత్యం అని చెప్తాడు. దీపం వెలిగించడానికి అగ్గి లేదు, నేను ఇప్పుడు ఏమి చేయగలను అని అనగా త్రిమూర్తుల వారు ఎలా చెప్తున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రాలను మూసుకో అని వెంటనే బ్రాహ్మణుడు కళ్ళు మూసుకోగానే అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసిన బ్రాహ్మణుడు ఎంతోగా ఆనందించి దేవుడికి మేళ సమర్పించాడు. మేళ ఇచ్చి వేసిన ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి స్పష్టంగా దండప్రయాణం చేసి త్రిమూర్తుల వారి వద్ద సెలవు తీసుకుని కొంత దూరం నడిచి వెళ్తూ ఉండగా కనిపించకుండా పోయిన ఆవు దూడ కనిపిస్తాయి. ఇదంతా త్రినాథుల వారి దయే అనుకొని మనసులో ఎంతోగా సంతోషించి వాటిని తీసుకుని ఇంటి వద్దకు వెళ్తాడు. ఇంటికి చేరుకోగానే ఇంటి నిండా సిరి సంపదలు ఉంటాయి. వాటిని చూసి ఎంతోగా సంతోషించి ఆ రోజు నుంచి త్రిమూర్తుల వారి మేళను శ్రద్ధగా జరుపుతూ ఉండేవాడు. చేయవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా అందరికీ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. అతను స్నేహితులను పిలిచి వెనుకట వలె మేళాలను కూడా జరిపిస్తూ ఉండేవాడు. మేళ చేసే పద్ధతిని కూడా అందరికీ వివరిస్తూ చెప్పాడు. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా త్రినాథ పూజలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. దాని వలన షావుకారులందరూ కూడా వ్యాపారాలు మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకి వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసిన రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అయ్యా, మా ఫిర్యాదును మీరు వినవలసిందిగా కోరుతున్నాం. మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు భిక్షం వెతుక్కుంటూ జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చిన తర్వాత త్రినాథ మేళను ఆచరించాడు. త్రినాథను దేవతలలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి చేకూరినాయి. ఆ ఊరిలో ఉన్న రైతులు అందరూ కూడా త్రినాథ మేళన చేసిన వారే. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళన చేసిన వారే. అందరూ మోక్షం పొంది ఉన్నారు. ధనధాన్యాలు కలిగి కుబేరుడితో సమానమైపోయారు. మా వ్యాపారాలు పోయినవి, మా క్రయ విక్రయాలు ఎలాగ జరుగుతాయి అని చెప్పగా ఆ రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులను పిలిపించుకుని కోపంతో ఇలా అంటున్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏం దేవతలు? వారిని మీరు ఎందుకు పూజిస్తున్నారు? నేను చెప్తున్నాను వినండి. ఆ పూజలు మీరు చేయకూడదు. అలా పూజలు ఎవరు చేస్తారో వారికి 500 రూపాయలు జరిమానం విచ్చి 6 మాసాలు ఖైదులో ఉండవలసిందిగా అంటాడు. అలా కాని ఎడల శూలం వేయబడును అని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపిస్తాడు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజుకు దండన విధించాలి అని అనుకున్నారు. దాని ఫలితంగా ఆ రాజు కుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడుపు గోస వినిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా రాజు వద్దకు పరుగులు పెడుతూ ఉన్నారు. రాజు దైవకృప తప్పడం వలనే తమ కుమారుడు చనిపోయాడు అని అందరూ అనుకుంటూ ఉన్నాడు. కుమారుడు ముఖాన్ని చూస్తూ రాజు వేడడం మొదలుపెట్టాడు. తల్లి, బంధువులు మొదలైన వారంతా కూడా దుఃఖిస్తూ ఉన్నారు. దహనం చేయడానికి సర్వభద్ర నది తీరాన శవాన్ని ఉంచారు.
అప్పుడు త్రినాథుల వారికి దయ కలిగింది. రాజకుమారిని బతికిస్తే మనకు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహాన్ని చూసి, మీరందరూ ఈ నదీ తీరం వద్దకు ఎందుకు వచ్చారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం ఉంది కదా అని అడగగా అక్కడ వారందరూ కూడా ఇలా చెప్తున్నారు, మీతో ఏం చెప్పగలం? ఈ రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజు ఏమి దోషం చేశాడో అని చెప్పారు. ఆ మాటలు విని త్రినాథుల వారు ఇలా చెప్తున్నారు, ఆ కుర్రవాడు చనిపోలేదు. మీ రాజు ఏదో అపరాధన చేసి ఉంటాడు. అందుకే ఈ కుర్రవాడు చనిపోయాడు. ఇప్పుడు మీరందరూ కూడా త్రినాథుల వారిని పూజిస్తే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. త్రినాథ మేళ చేయడానికి రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజు కుమారుడు బతకగలడు అని చెప్పి త్రినాథమూర్తులు వారు అక్కడ అదృశ్యమయ్యారు. అందరూ వారు చెప్పినట్టుగానే త్రినాథ స్వాములు వారి పేర్లను ఆ రాజు కుమారుడు చెవిలో చెప్తాడు. 7 మేళాలు చేయడానికి ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అక్కడ ఉన్న వారందరూ కూడా సంతోషిస్తారు. అప్పుడు త్రిమూర్తుల వారి పేర్లను మాటి మాటికి స్మరిస్తూ ఉన్నారు. అందరి నోట నుంచి వెలువడిన ఆ మాటలు సముద్ర గర్జన వలె వినిపిస్తూ ఉన్నాయి. అటువంటి సమయంలోనే ఒక వర్తకుడు ఆ ఊరు మీదుగా తన ఓడల్లో విదేశాలకు సరుకులు తీసుకువెళ్తూ ఉన్నాడు. ఆ ఓడను నడిపించుకొని సర్వభద్ర నది తీరాన ప్రవేశించాడు. ఆ గోస చేసిన స్థలం దగ్గరికి వస్తాడు. వారిని చూసి, జనాల్లారా, త్రినాథుల పేర్లు ఏం పేర్లు? మీరెలా స్మరిస్తూ ఉన్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారు మనుషులు ఇలా అంటున్నారు, ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ విష్ణువు మహేశ్వర్లే అనేవారే త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధునైనాడు. ఆ అపరాధం వలనే ఈ రాజకుమారుడు చనిపోయాడు. ఇందుచేతన మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూసి ప్రభులకు దయ కలిగింది. వచ్చి వీరిని బ్రతికించి వారు అందుకు 7 మేళాల చేటుకు ఒప్పుకున్నారు. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చొని ఉన్నాడు. ఈ విధముగా జరిగినది అన్ని విషయాలు చెప్తారు ఆ షావుకారికి. మతిలో సంతోషించి, అటువంటి ప్రభు ఎక్కడున్నారో? చనిపోయిన రాజకుమారుడు బతికి కూర్చున్నాడా? నా ఓడలు ఒడ్డున ఆనుకొని ఉన్నవి. నేను ఈ ఒడ్డుపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభుల వారికి 5 మేళాలు చేస్తాను, అంటే 5 వారాల పూజలు చేస్తాను అని ఇలా మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకుంటూ వెళ్ళిపోతాడు. పై దేశపు వెళ్ళి అక్కడ గొప్ప లాభాలు పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంగర వేయించుకొని ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లు ఓడలో నుంచి ధనము మోసుకుని పోయినారు. ధనము ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషముగా ఉన్నాడు. ధనం చూసి ప్రభుల వారి మేళనం మర్చిపోయారు. అందుకు ప్రభుకి కోపం కలిగి దండన వేయించాలి అని ఓడను నీటిలో మునిగించాడు.
నౌకరు ఓడలో ఉన్న వారందరూ కూడా నీటిలో మునిగిపోయారు. అది తెలిసిన అందరూ కూడా భూమిపై పడి గోల పెట్టారు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుంచి త్రినాథుల వారు, నువ్వు మాకు 3 మేళాలు ఇస్తాను అన్నావు, 3 వారాలు పూజలు చేస్తాను అని అన్నావు, కానీ నువ్వు ఆ విషయమే మర్చిపోయావు, అందుకే నీ ఓడ మునిగిపోయింది. నువ్వు 5 మేళాలు సమర్పించినట్లయితే, 5 వారాలు పూజలు చేసినట్లయితే అని త్రినాథుల వారు సెలవిచ్చారు. ఆ మాటలు విన్న షావుకారు మతిలోనే ఎంతోగా బాధపడ్డారు. ముందు నేను సంకల్పం చేసుకుని ఉన్నాను కదా, ప్రభులు మహిమను మర్చిపోయాను, ఇప్పుడే నేను త్రినాథుల వారికి మేళ ఇస్తాను అని మనసులో నిర్ణయించుకొని మేళకు కావాల్సిన సామాన్లన్నీ తెప్పించి స్నేహితులను పిలిపించి ప్రభుల వారికి మేళను సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసిన అతడు పట్టలేని ఆనందాన్ని పొందాడు. పరాపచకాలను నౌకర్ల ఓడలో ఉన్న మిగిలిన ధనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి మేళాన్ని సమర్పించి నిష్టంగా నమస్కారం చేశారు. ఆ రాజ్యమంతా కూడా త్రినాథ స్వామివారి మేళను జరిపిస్తూ ఉన్నామని ప్రకటనలు వేయించారు. ఆ మేళాలను చూడడానికి ఆ ఊరిలో ఉన్న జనమంతా వస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలోనే ఒక గుడ్డివాడు దారిలో వెళ్తూ ఉన్న వారిని ఇలా అడుగుతున్నారు, అన్నా, అసలు మీరెవరు, మీ పేరేమిటి, మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడగగా వారు మేళాలు చూడడానికి వెళ్తున్నామని సమాధానమిస్తారు. ఆ మాటలు విన్న గుడ్డివాడు ఇలా అంటున్నారు, నాకు కళ్ళు కనపడవు, మీరందరూ నేత్రాలతో చూస్తున్నారు, నేను దేనితో చూడాలి అని అడగగా, ఓ గుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భుజించు, నీ కళ్ళు వెంటనే కనపడతాయి, ప్రభుల వారి మహిమను చూడవచ్చు అని చెప్పి అక్కడ వాళ్ళందరూ మేళాల వద్దకు చేరుకుంటారు. అప్పుడు ఆ గుడ్డివాడు ఆ త్రోవలను కూర్చొని స్వామివారి భజన చేస్తూ ఉండగానే కొంచెం కళ్ళు కనిపించాయి. అప్పుడు ఆ గుడ్డివాడు కొంత దూరం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వాడిని చూసి, నువ్వు గుడ్డివాడివి కదా, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ గుడ్డివాడు ఇలా చెప్తున్నాడు, అన్నా, నేను త్రినాథ మేళను చూడడానికి వెళ్తున్నాను. ఆ మాటలు విన్న అతను, స్వామివారి దయ నా మీద లేదు, ఎందుకంటే చేతులు కాళ్ళు చొట్ట, నేను ఎలా నడవగలను అని అంటాడు. నీకు కాళ్ళు అయినా ఉన్నాయి, నేనెలా వెళ్ళగలను అని అంటాడు. అప్పుడు ఆ మాటలు విన్న గుడ్డివాడు ఇలా చెప్తున్నాడు, నువ్వు త్రినాథస్వామి వారిని పూజించు, నీ కాలు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్దాం. నేను కేవలం గుడ్డివాడినే, ఏ మాత్రపు నా కళ్ళు కనిపించడం లేదు. త్రినాథ మేళ స్వామి వారిని భుజించాను కాబట్టి నాకు కొద్దిగా అయినా సరే కనిపించాయి. నువ్వు కూడా స్వామివారిని భుజించు అంటే నీ బాధలు నివారిస్తాయి అని చెప్పగా అందుకు ఆ చొట్టవాడు ఇలా అంటున్నాడు, ఓ గుడ్డన్నా, నీకు కాళ్ళైనా ఉన్నాయి కాబట్టి నడవగలవు. నేను ఎలా నడవగలను? నన్ను నీ భుజాల మీద కూర్చొని పెట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళు అంటాడు. నేను నీకు దారిని చూపిస్తాను అని అంటాడు. నిశ్చితంగా ఇద్దరూ మెల్లగా చేరుకుంటూ ఉంటారు. అన్నీ చొట్టవాడు ఇలా చెప్తున్నారు. ఒక చోటకి వెళ్ళి ఆ మాటలు విన్న గుడ్డివాడు చొట్టవాడి భుజాలపై కూర్చుని పెట్టుకుని మెల్లగా నడుస్తూ కొంత దూరం వెళ్తూ ఉంటారు. కొంచెంసేపు వచ్చి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇద్దరు కాసేపు ఆయాస తీర్చుకుని ఉంటారు. నేస్తమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అని అనగా చొట్టవాడు, అయ్యా ఇప్పుడు నేను నడిచి వెళ్ళగలను అని అంటారు. ఈ విధంగా గుడ్డివాడు చొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళ దగ్గరికి ప్రవేశించారు. ఆ మేళ జరిగే స్థలానికి ప్రతిరోజు కూడా ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళను చెల్లించకుండానే రోజు ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాడు. అక్కడున్న వారందరూ కూడా కలిసి ఇలా అనుకుంటున్నారు, ఈ రోజు ఎలాగైనా సరే అతడు ఇక్కడికి రావడానికి వీలు లేదు. అప్పుడు ఆ మేళ చేయిస్తున్న వారందరూ కూడా వైష్ణవుడు రాగానే చూసి, మేళ చెల్లించకుండా నువ్వు వెళుతున్నావు కాబట్టి నిన్ను మేళ వద్దకు రాకుండా ఆపుతున్నాము అని చెప్పగా వైష్ణవుడు ఇట్లా అంటున్నాడు, నాయనలారా, నా అపరాధాన్ని నన్ను క్షమించండి. ఇక నుండి అయినా సరే మేళ కాకుండా నేను వెళ్ళను. నిరాకారంగా చెప్తున్నాను. నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను, దైవ యోగమును అని అనుకుంటూ ఉంటాడు. ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుడి ఇంట్లోకి వెళ్తాడు. నా శిష్యుడు ఎక్కడ ఉన్నాడు? ఈరోజు కనిపించడం లేదు. మరి వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఇలాగా చెప్తుంది, నా కుమారుడు మేళ వద్దకు వెళ్ళాడు అంటాంది. అప్పుడు గురువుగారు మేళ ఎవరిది అని అడుగుతాడు. అందుకలా ఆ ముసలిది త్రినాథ మేళం అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆ గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అది చూసి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళ స్థలాలకు సామాగ్రి కాలతో తన్ని వేస్తాడు. ఆ తర్వాత వైష్ణవుడు పట్టుకొని బరా బరా లాక్కుంటూ పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురుస్తూ ఉంటుంది. కటిక చీకటి మీద గురువుగారు ఇంటికి చేరుకుంటాడు. గురువుగారు ఇంట్లో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. గురువుగారు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారులు చనిపోయి ఉన్నారు. వారిని చూసి గురువుగారు మూర్చిపోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చొని పెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామివారికి అపరాధన చేశారు, త్రినాథ మేళను పాడు చేశారు, అందుకే మీకు ఈ ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళను చేసిన వెడల మీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యుడు చెప్తాడు. ఆ మాటలు విన్న గురువుగారు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకుంటాడు. వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు.
త్రినాథ మేళ పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుని, అందుకని ఆ ప్రభుల వారి మహిమను తెలుసుకోలేకపోయాను అని ఆ ప్రభుల వారిని క్షమాపణ వేడి మేళలకు కావాల్సిన పదార్థాలు యావత్ తెప్పించి అందరితో కలిసి మేళను సమర్పించారు. నూనె కాండము చెల్లినది. ప్రభుల వారి పూజకు కావాల్సినవన్నీ కూడా తెప్పించారు. ఆకులు ఒక్కలు గంజాయి అందరూ కూడా పంచుకొని సేవించి సుఖ సంతోషాలతో అనుభవిస్తున్నారు. ఈ చరిత్రను ఎవరైతే వింటారో వారికి కుష్టివ్యాధి, గుడ్డితనం ఉన్నా కూడా తరిస్తాయి. పుత్రులేని స్త్రీలు నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొట్టిగా హింసగా చెప్పిన వెడల నడ్డితనము గుడ్డితనము కలుగుతాయి. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించాలి. చందనం పుష్పాలను తెచ్చి త్రిమూర్తుల వారికి వేరువేరుగా పూజించాలి. నైవేద్యాలు సమర్పించి గంజాయిలు అగ్నిని వేయవలెను. తాంబూలాలు మూడు భాగాలుగా చేసి ఉంచాలి. త్రిమూర్తుల వారి ఎడమ భాగాన వినాయకుని ఉంచవలెను. మూడు దీపాలు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వామి పాదాలపై పడవలెను. అందరూ కూడా నిర్మలమైన మనసుతో ఈ కథను వినవాలి. విని ప్రసాదములు అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథుల పూజలు తరించండి. ఆ భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారి యొక్క ఆశీస్సులను పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.